फेडरेशन की अंदर प्रूजर्स की मीटिंग जी लास्ट टेन डेस्ट फेडरेशन कैसे प्रूसर्सूंग आगे तो मेन का समस्या के पेजी फेडरेश सो प्र्यूसर्स कोई वर्किंग कंडीशनस टू थौजेंडी टी ट्वीट अग्रिमेंट ఒక రెండు వర్కింగ్ కండిషన్స్ ఏవైతున్నాయో అగ్రిమెంట్లో ఉన్నాయి ఒకటి వాళ్ళు ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు ఆ రెండు కండిషన్స్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఇప్పుడున్న సినీలో వర్కింగ్ కండిషన్లో ఇంకొక రెండు వర్కింగ్ కండిషన్ ప్రొడ్యూసర్స్ అడగడం జరిగింది ఇది లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ప్రొడ్యూసర్స్కి ఫెడరేషన్ వాళ్ళకి ఈ ఈరోజు ఫెడరేషన్ వాళ్ళకు ప్రొడ్యూసర్స్ ఛాంబర్ ద్వారా చెప్పడం జరిగింది ఆ రెండు ప్లస్ ఈ రెండు వర్కింగ్ కండిషన్స్ని వాళ్ళు క్లియర్ చేసుకొని వస్తే రెగ్యులర్ వేజెస్ పెంచడానికి సిద్ధంగా ఉన్నారు ఆ వేజెస్ కూడా ఎలా అంటే లేబర్ లేబర్ అంటే ఒక బిలో టూ థౌజండ్ ఎవరికైతే ఎప్పటి వరకు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక పర్సంటేజ్ పెంచుతూ పైన మెయిన్ టెక్నీషియన్స్ కానీ ఫైటర్స్ క్యాన్సర్స్ ఎవరైతే ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నారో పెద్ద అమౌంట్ ఫోర్ టెన్ త్రీ థౌజండ్ ఫోర్ థౌసండ్ టూ ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ థౌసండ్ వరకు ముందు రాజేస్తుంది వాళ్ళకు ఒక పర్సంటేజ్ ఫిక్స్ చేద్దామనేది ప్రొడ్యూసర్స్ నుంచి ఇచ్చిన ప్రపోజల్ సో ఫెడరేషన్ వాళ్ళకి చెప్పడం జరిగింది ఫెడరేషన్ వాళ్ళు కాదే ఫెడరేషన్లో అన్ని యూనియన్స్తో మాట్లాడుకొని వస్తే ఇంకొక మీటింగ్లో ఇది సాల్వ్ చేయడానికి ప్రయత్నించు